కాలనీలు బూరుపల్లి గ్రామ ముఖ్య కార్యకర్తలు మరియు మా యొక్క అందరికీ కూడా మరి నమస్కరిస్తారు మరి నిన్న మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మరి మన రేవంత్ రెడ్డి గారి స్కెచ్ చాలా బాగా పనిచేసింది ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీ మనకు వస్తుందని ఆయన ఏ విధంగా అన్నాడో విధంగా ప్రజల యొక్క స్వభావం ఆయన పిలిచింది ప్రజానాయకుడు మరి ఆయన యొక్క పరిపాలన మెచ్చుకొని మరి ఈరోజు అత్యధిక మెజార్టీ తోటి నవీన్ యాదవ్ గారిని గెలిపించిన జూబ్లీస్ ప్రజలు జూబ్లీస్ అంటేనే హైదరాబాదుకు తెలంగాణకు మరి ఒక మణి ఖండం లాంటిది లాంటిది మరి అదే జూబ్లీస్ అంతా మెజార్టీ ఒకటి గెలిచినామంటే మరి ప్రజల యొక్క సానుభూతి ఏ విధంగా ఉన్నదంటే ముఖ్యంగా ఏం అంటే అభివృద్ధి మీదనే ప్రచారం చేయడం జరిగింది మన కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే సన్న బియ్యం తింటున్నాం ఈరోజు మరి రెండు రెండు వందల యూనిట్ల వరకు ప్రతి గ్రామంలో మరి ప్రతి ఒక్క పేద ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ వస్తుంది మరి మహిళలు ఫ్రీ బస్సు తిరుగుతున్నారు ఈ రెండే పెద్ద మరి రేషన్ కార్డ్స్ ఇచ్చారు ఇప్పుడు భూభారతి చట్టం తెచ్చిర్రు మరి ఈరోజు ఆ రోజు రెండు సంవత్సరాల నుండి కూడా మరి ఎలాంటి యొక్క అవి అలజడులు కానీ శాంతి భద్రతలతో నడుస్తున్న ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకొని మరి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించు మరి జూబ్లీస్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈరోజు స్థానిక సంస్థలు రేపు పదిహేడు నాడు మంత్రి మండలి నిర్ణయిస్తుంది స్థానిక ఎన్నికలు కూడా మనం పోతున్నాం ఇక ఎందుకంటే సర్పంచ్లు ఎంపీటీసీలు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది మరి ఈరోజు గురువుపల్లిలో మరి శంకరంపేటలో మండలనే టాప్ పొజిషన్లో మనం ఉన్నాం గురుపల్లి మరి రేపు స్థానిక సంస్థల్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీని విజయడాకం మోగించి శంకరంపేట మండలిలో మొదటి వ్యక్తులుగా మన ఊరే నిలవాలని మేము అందరితో కోరుతూ చె మన ఊళ్ళు ఇంతవరకు కూడా ఎంపీటీసీ కాంగ్రెస్ గెలుచుకున్నాం ఎమ్మెల్యే కూడా మెజార్టీ చూపెట్టుకున్నాం ఎంపీకి మెజార్టీ చూపెట్టుకున్నాం ఇప్పుడు అదే విధంగా సర్పంచ్ కూడా ఎక్కడికి దిగడు మన ఒక గెలిపిస్తున్నాం డబ్బు కానీ కోట సీసెలకు కానీ కళ్ళు సీసెక్ కానీ లోన్ అందరం కూడా నిజాయితీ ఉండి గెలిపించుకునే మనం

మరి వెయ్యి ఎకరాలు కూడా ఒక యాసంగి కోటి రూపాయలు వచ్చినాయి ఆనకాలం కోటి రూపాయలు వచ్చినాయి ఆ రెండు కోట్లతో వేరే తాడ ఒక నాలుగు ఎకరాలు భూతాలు ఉన్నారు ఆ భూతానికి కూడా ఆ దానికి రైతు బంధు వచ్చింది దాన్ని రైతు బంధు తీసుకుపోయి అట్లా అట్లా డెవలప్మెంట్ చేసి కేసీఆర్ చాలా అనేకమైన అనేకమైన రైతులను మనము తెలంగాణకు హైదరాబాద్లో వచ్చి మన తెలంగాణ భూములు మన తెలంగాణ భూములు అన్ని నలభై లక్షలకి ఆ అనంగా మన రైతులను పాడు చేసి ఈరోజు మనకు ఐకేకంగా వాస్తవంగా ఈరోజు రేవంత్ రెడ్డి రైతు డైనమిక్గా ఆయన రేవంత్ రెడ్డి డైనమిక్ డీలర్గా రోజు మనకు వాస్తవంగా పదిహేను ఎకరాల వరకు ఈరోజు రైతు బంధు పెట్టిండు కరెక్ట్ పెట్టిండు ఈరోజు రేవంత్ రెడ్డి కరెక్ట్ ఈ ఈరోజు పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి పదివేతని నేను నిర్ణయిస్తున్నాను గవర్ నేను అందరికీ నమస్కారం